Tirumala Tirupati Shri Venkateswara స్వామివారి పవిత్రమైన లడ్డు ప్రసాదమునకు వాడిన నెయ్యిలో జంతువుల కొవ్వుతో తయారైన పదార్థములు కలపడంతో Janasena Party అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి శ్రీ pawan kalyan గారి పిలుపు మేరకు Janasena Party రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి వారి సతీమణి చిలకం ఛాయదేవి కొత్తపేటలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో దీపారాధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తిరుమల లడ్డులో కల్తీ నెయ్యి కలిపి భక్తుల మనోభావాలు దెబ్బతీశారని, ఇటువంటి వారిని ఎవ్వరూ క్షమించకూడదని, తిరుమల పవిత్రతను అపవిత్రం చేసిన జగన్ రెడ్డి, సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి వీరి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుని మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని కోరారు. ఈ కార్యక్రమంలో Janasena Party నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.